ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. నవంబర్ 12, 13, 14 తేదీలలో ఈ చిన్న పని కనుక మీరు చేసుకున్నట్లయితే అఖండ రాజయోగంతో పాటు ధన ప్రాప్తి కలుగుతుందండి. ఇది కనుక మీరు దక్కించుకుంటే మాత్రం నక్క తోక తొక్కినట్లే. ఏమిటి అసలు అది దక్కుతుందా లేదా అనేది మీరు ఒంటరిగా మాత్రమే వీడియోను కూర్చొని చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఈ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ స్వీకరించి మీకోసం ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం జరిగింది. వీడియోలో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఈ రాశి వారి గురించి చెప్పుకుందాం. ఈ రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న మాటలు మాట్లాడుకుందాము. అంతేకాకుండా గతం తాలూకా యొక్క చేదు జ్ఞాపకాలు ఏవైతే వెంటాడి వీరి మనసును స్థిమితం లేకుండా చేస్తున్నాయో వాటి గురించి మాట్లాడుకుందాం. అదే విధానంగా వీరికి ఏ పని చేస్తే కలిసి వస్తుందో భవిష్యత్తులో అది కూడా మాట్లాడుకుందాం. ప్రతి పాయింట్ కూడా మీకోసం మాత్రమే వివరించడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. ఈ రాశివారు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయారు. అంతేకాకుండా చాలామంది ముఖ్యంగా బంధుమిత్రులలో వీరు నా బంధువులు కదా, నాకు ఎటువంటి మోసం చేయలేరు, నేను చాలా ప్రేమ వాళ్ళకి, నేనంటే విలువ ఉంటుంది వారికి అని చెప్పి ఉద్దేశంతో వీరి సైడ్ నుంచి నా అని చెప్పి అనుకొని వారికి అవసరం వచ్చినా కానీ తీర్చరు. ఎంత డబ్బు కావాలన్నా కూడా అంత మితిమించి ఇవ్వకపోయినా కూడా చేతనైనంత సహాయం అయితే ఖచ్చితంగా చేశారు. మీరు ఇక్కడ చేసినందుకు తప్పు పట్టడం లేదు, కానీ అవసరం కోసం మాత్రమే వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేస్తున్నారు కదా, దానికోసం ఇక్కడ మాట్లాడుతున్నాను. ఎప్పుడైనా కానీ కష్ట నష్టాలు అనేటివి మనుషులకు కాక ఇంకెవరికి వస్తాయి చెప్పండి. అలా కష్ట నష్టాలు వచ్చినప్పుడు మన బంధువులలో మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఒకరికి కష్టం అన్నప్పుడు మనం వారి కష్టాలు తీరిస్తే మనకు కష్టం వచ్చినప్పుడు వారు కూడా మన కష్టాలు తీర్చాలి. ఇది ఏదన్నా అప్ప లేదా తీర్చాలనే రూల్ ఉందా అంటే అలా రూల్ లేదు, కానీ మానవత్వం అనేది ఒకటి ఉంటుంది కదా. అవతల వారికి మనం సహాయం చేసినప్పుడు మరి ఆ కష్టం నుంచి బయటపడినప్పుడు వారు పొందే ఆనందం ఏదైతే ఉంటుందో అది కృతజ్ఞత అనుకోవచ్చు కదా. అదేవిధంగా ఆ కష్టం వచ్చినప్పుడు అదే నొప్పి ఉంటుంది, అదే తీర్చాలని చెప్పి గట్టి ప్రయత్నం వాళ్ళు చేయాలని చెప్పి వాళ్ళ మనసులో కూడా అనిపించాలి కదా. మరి ఏది కూడా లేనప్పుడు ఎక్కడ బంధువులు, ఎవరితో బంధుత్వము, ఎక్కడ ఇక్కడ ప్రేమ అనే మాట ఆస్కారం ఏడుంది? ఒకసారి మీరు ఈ యొక్క పాయింట్ గురించి ఆలోచించుకోండి. మీరు బంధుమిత్రులతో ప్రేమగా ఉండండి, స్నేహంగా ఉండండి, ఆప్యాయతను చూపించండి, మాటల వరకు మాత్రమే చూపించండి. అదే గనక మీరు సహాయం చేశారంటే వారికి కూడా మీకు సహాయం చేయండి.
మీ సైడ్ నుంచి నా అనుకోవడమే కాదండి, అవతల వాళ్ళు కూడా నా వాళ్ళు అని చెప్పి అనుకున్నప్పుడే ఆ బంధం అనేది బలపడుతుంది. రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు అవుతాయి. ఎప్పుడు కూడా మీరు ఒక్కలే అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. దాని పరంగా మిమ్మల్ని పిచ్చి వాళ్ళు చేయాలని చెప్పి ట్రై చేస్తున్నారు. మీరు నిజానికి ఈ రాశి వారు చాలా తెలివైన వారు. అసలు ఈ రాశి వారికి రాశిలోనే రాజత్వం ఉంటుంది. మీకు ఎవరికి కూడా లొంగరు, ఎవరు కూడా భయపడరు. అంతేకాకుండా ఎదుటి వారికి సలహాలు ఇవ్వడంలో ఎవరికి కూడా మొదటి స్థానంలో ఉంటారు. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా ఈ రాశి వారిలో పుష్కలంగా ఉంటాయి. కానీ ఎంత పెద్ద వారైనా సరే వారి యొక్క వారి దగ్గరకు వచ్చేసరికి లొంగడం అనేది కరెక్ట్ కాదండి. వారు లొంగితే మీరు లొంగండి, తప్పు లేదు, కాదనటం లేదు. అవసరం కోసం రంగును మార్చి ఊసర వెల్లులున్నారు. ఆ ఊసర వెల్లులతో జాగ్రత్తగా ఉండండి. ఉన్నారు, ఆ జాగ్రత్త ఉండండి అని మాత్రం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఆ యొక్క గతాన్ని తలుచుకొని నన్ను వాళ్ళు ఇలా మోసం చేశారు, లేదా నా దగ్గర తీసుకొని ఇలా ఇబ్బంది పెట్టారు, లేదా నాకు వారికి మాట మాట తేడా వచ్చింది, కనీసం మన అనుకున్న ఇది లేకుండా చేసేసారు అని చెప్పేసి జరిగిపోయిన దాని గురించి మీరు బాధపడద్దు. జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటున్నారు. సొంత బంధుత్వాలను పక్కన పెట్టుకొని వేరే బంధుత్వం కోసం ఆరాట పడుతున్నారు. అది అస్సలు కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఇక్కడ 100% కూడా చెప్తాను. ఎందుకంటే ఇది మీ యొక్క మనస్సు మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. మిమ్మల్ని మానసికంగా స్థిమితంగా లేకుండా చేయాలని చెప్పి చూస్తుంది. మీరు ఏ పని చేయాలి అనుకున్నా కానీ అదొక మనోవేదనలాగా పడిపోయి ఆ పనులు కూడా మీకు చేసుకొని ఇవ్వకుండా, పనుల్లో మీరు ముందుకు వెళ్ళకుండా ఎక్కడికక్కడికి వెనక్కి లాగేటట్టుగా మీ ఆలోచనలు అనేటివి ఉంటున్నాయి. కాబట్టి ఆలోచన ధోరణి మార్చుకోండి. గతం గతహ అని మర్చిపోయి ప్రస్తుతం మీతో ఎవరైతే మంచిగా ఉంటున్నారో, ఎవరైతే ప్రేమగా ఉంటున్నారో, ఎవరికి మీరు సహాయం చేసినప్పుడు వారు మీకు సహాయం చేస్తున్నారు, ఆపదలో మీ వెన్నంటే ఉంటున్నారు, మీకు తోడుగా ఉంటున్నారు, మీకు ధైర్యంగా వాళ్ళ మాటలు చెప్తున్నారు, నేనున్నానని చెప్పి భరోసాని ఇస్తున్నారు, వారికి మాత్రమే దగ్గరగా ఉండండి తప్ప అనవసరమైన వాళ్ళ గురించి మాట్లాడొద్దు, పట్టించుకోవద్దు, ఆలోచించుకోవద్దు. వీరికి మనం గిట్టనప్పుడు మనం ఏ పని చేసినా కూడా అందులో తప్పు వెతుక్కుంటారండి. మెయిన్గా మనం ఎక్కడికి వెళ్తున్నామా, ఏం చేస్తున్నామా, మన కుటుంబ పరిస్థితి ఏంది, మన వీళ్ళేం కొనుక్కొచ్చుకుంటున్నారు, ఏమేం వాడుకుంటున్నారో, వీరికి ధనం ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది, ప్రతిదీ కూడా వారికి కావాల్సింది. ఎందుకంటే మన మీద పడి ఏడుస్తూ ఉండాలి కదా, అదే వారి యొక్క జీవితం. సరే ఏడవనివ్వండి, భగవంతుడు ఒకడు ఉంటాడు కదా, ఏది న్యాయం ఏది ధర్మం అనేది చూసుకుంటాడు. కర్మ ఫలితం అనేది ఈ కలికాలంలో ఎప్పుడు ఎవరు ఏది చేసిన కర్మలు ఇప్పుడే అనుభవించాలి. కాబట్టి అనుభవించే టైం వచ్చినప్పుడు తప్పకుండా అనుభవిస్తారు. కాబట్టి గతం గతహ అని చెప్పి మర్చిపోండి. ఇక ప్రస్తుతం గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతం మీ యొక్క మానసిక స్థితి అనేది స్టేబుల్గా లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. స్టేబుల్గా లేదు అన్న మాటకి అర్థం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మూడౌట్గా ఉండడం, ఏవేవో ఆలోచనలు మనసులో తిరుగుతూ ఉండడం, పని చెయ్యాలి అని చెప్పి మీకు బాగా శ్రద్ధ, మీరు పనిని దైవత్వంగా మారుస్తారు. మీరు చేస్తున్న వృత్తి దైవం లాగా కొలుచుకుంటారు. ఆ పని ఎంత కష్టమైనా కూడా చేస్తుంటారు. ఇక్కడ పనిని మీరు మిస్ చేసుకోవడం లేదు, కానీ పని చేసేటప్పుడు వేరే వాళ్ళ యొక్క ఆలోచనలు, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం, మీ గురించి మీరు ఎక్కువగా గతంలో దాంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని చెప్పి భయపడిపోతూ ఉండడం, మీ యొక్క బంధాలు పెంచి ఆలోచిస్తూ ఉండడం, వీటి వల్ల ఏంటంటే కనుక మైండ్ అనేది ఇప్పుడు ఒక పని చేయడానికి అలసిపోలేం, కానీ ఇటు ఒక పక్క ఆలోచనలు, ఒక పక్క పనిని కంప్లీట్ చేయాలి, మరొక పని ఎదురు చూస్తుంది. ఇలా ఎన్ని ఆలోచనలు మనం ఆ యొక్క మెదడు మీద పెడితే ఏమవుతుందంటే అలసిపోతుంది మెదడు. ఈ అలసిపోవడం వలన చేసే పనుల్లో మనకి విజయం దొరకదు. ఒకటి చేయబోయి ఒకటి చేస్తుంటాము. ఆ పని ఇంకా దాని మీదనే పూర్తి ఎఫెక్ట్స్ పెడితే దాన్ని ఇంకా మనం సక్సెస్ఫుల్గా చేయగలుగుతాం. కానీ పూర్తి ఎఫెక్ట్స్ అనేది పెట్టలేకపోవడం వలన దాన్ని కొంచెం కొంచెంగానే, అంటే సరిగ్గా చేసి చేసి చేయనట్టుగా ఏదో చేసాంలే అన్నట్టుగా వెళ్ళిపోతున్నాయి తప్ప గతంలో మీకున్నటువంటి ఆ నేను ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాను అనే పట్టుదల అయితే మీలో ఇప్పుడు తగ్గిందండి. ఈ పట్టుదల అనేది తగ్గకూడదు మనిషికి ఎప్పుడు కూడా. మనిషి ఆశాజీవి, ఆశ ఉండాలి. ఆశ మనిషిని ముందుకు నెట్టుకు వెళ్తూ ఉంటుందన్నమాట. అలా అని చెప్పి అతి ఆశ ఉండకూడదు. కానీ చేసే పనిలో ఆ నిర్లక్ష్యత, ఆ యొక్క దాన్ని సరిగ్గా పట్టించుకోలేని ధనము, అసలు చూద్దాంలే చూద్దాంలే అనటము, అటువంటిది కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నాను అనమాట. కాబట్టి పని మీదనే ఫోకస్ పెట్టండి తప్ప వేరే వాటి గురించి, అనవసరమైన వాటి గురించి ఆలోచించవద్దు. నీ వాళ్ళు అనుకునేవారు నీతోనే ఉంటారు. పరాయి వాళ్ళు మనకు ఎంత చేసినా, మనం ఎంత చేసినా డబ్బిచ్చి మన దగ్గరికి రప్పించుకోలేము, లేదా ఏదైనా పెట్టి మనం ఆశ చూపించి మనం వారి దగ్గర రప్పించుకోలేము. తీసుకుంటారు, మళ్ళీ రేపు ఇంకోటి కావాలంటారు, మనం ఇవ్వకపోతే మళ్ళీ వెళ్ళిపోయే వాళ్ళు. అటువంటి వాళ్ళ గురించి ఆలోచించ అనేది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తున్నాను అనమాట. కాబట్టి ఈ యొక్క ప్రస్తుతం రోజులలో మీరు మీ యొక్క పని మీద ధ్యాస పెట్టుకుంటూ ఆనందంగా ముందడుగు వేయండి. మీకు ఈ చిన్న పని చేస్తే అఖండ రాజయోగం అని చెప్పి చెప్పాను కదా. ఆ చిన్న పని ఏంటంటే కనుక అఖండ రాజయోగం అని చెప్పాను కదా. ఆ చిన్న పని ఏంటంటే కనుక అది మీ యొక్క వృత్తి అందేనండి. అదే మీరు బిజినెస్ చేసేవారైనా కానివ్వండి, ఉద్యోగాలు చేసేవారైనా కానీ మీరు ఫస్ట్ ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆ యొక్క పరమేశ్వరుని నామాన్ని 11 సార్లు తలుచుకొని ఏదైతే మీరు ప్రతిరోజు మీ యొక్క వృత్తి, మీ యొక్క పని యందు అడుగుపెట్టి వెళ్తారో అప్పుడు ఆ యొక్క పని యందు మీరు ఆ ఈశ్వరుడి నామాన్ని 11 సార్లు జపించండి. ఎందుకంటే ఏ గ్రహాన్నైనా కూడా శాసించే శక్తి ఆ పరమేశ్వరుడికి ఉంది. అంతేకాకుండా మీకున్నటువంటి జాతక దోషాలను కానీ, ఏలినాటి శని దోషాలను కానీ, అర్ధాష్టమ శని దోషాలను కానీ, ఎటువంటి నరదిష్టిని అయినా కూడా ఆ ఈశ్వరుడు పటాపంచలు చేయగలుగుతాడు. ఆయన మూడవ నేత్రం తెరిస్తే ఏదైనా భస్మం అయిపోవాల్సిందే. భోలా శంకరుడు ఆయన మనం అడిగితే ఏది కూడా కాదనలేడు. కాకపోతే మన మనస్సు అనేది పవిత్రంగా ఉండాలి. మన ఆలోచన అనేది ఎదుటివారికి హాని చేయకుండా ఉండాలి. మన మాట తీరు అనేది ఎదుటివారిని నొప్పించకుండా ఉండాలి. మన పని మనం కష్టపడుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు మీ పని చేసేటప్పుడు 11 సార్లు ఈశ్వర నామాన్ని 11 సార్లు పఠించి తర్వాత మీరు ఆ పనిలో చెయ్యి పెట్టండి. ఖచ్చితంగా ఈ విధంగా చేసి మీరు 11 రోజులు తేడా చూడండి. మీ యొక్క జీవితంలో అద్భుతం జరుగుతుంది. మీరు చేస్తున్న పనిలో సక్సెస్ అనేది లభిస్తుంది. మీరు ఎక్కడ కూడా తప్పుదారి పట్టకుండా, ఎక్కడ నష్టపోకుండా, ఎటువంటి నష్టం మీకు కలగకుండా, ఎటువంటి అనాలోచితమైన ఆలోచితమైన మీ యొక్క మెదడులోకి రాకుండా ఈశ్వరుడు కాపాడుతూ మీ మనస్సుని మీకు సున్నితంగా ఉంచుతారు. మీరు చేస్తున్నటువంటి పనిలో మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయలు కలిసి వచ్చేలా చేస్తాడు. మనం కొండంత కష్టపడుతున్నాం అన్నది చూసుకోకూడదు. ఎప్పుడైనా మనిషి కష్టపడుతూనే ఉంటాడు. ఎంత కష్టపడినా కూడా ఒక టైం అనేది రావాలన్నమాట. ఆ టైం అనేది మీకు ఇప్పుడు రాబోతుంది. ఈ టైంని మీరు ఉపయోగించుకోవాలి. ఆ గోరంత అదృష్టం అండి. ఆ గోరంత అదృష్టం అనేది దక్కించుకుంటే మనిషి మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతుడిగా మారిపోతాడు. ఈ టైంలో వీరికి స్టార్ తిరిగిందిరా అని చెప్పి అంటారు చూసారా, ఆ టైం ఇప్పుడు రాబోతుంది. ఈ టైంలోనే మీకు అఖండ రాజయోగం కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుందన్నమాట. ఇక చూసే వాళ్ళందరూ కూడా నోరెళ్ళబెట్టాల్సిందే. ఎవరైతే మిమ్మల్ని చిన్న చూపు చూసారో, మీ దగ్గర డబ్బు లేదని చెప్పి హేళన చేశారో, మీరు ఒకరి దగ్గర అప్పు తీసుకొని ఆ అప్పు ఇవ్వలేకపో నానా మాటలు అన్నారో, అటువంటి వారందరూ కూడా మీరు ఇచ్చే డబ్బుతో సమాధానం అనేది వారికి చెప్పుతో కొట్టినట్టుగా అవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క అనుకూలమైన సమయాన్ని సద్వినియోగపరచుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అది దక్కుతుందా లేదా అనే ఆలోచన మీకొద్దు. ఎందుకంటే మీరు 100% ఎఫెక్ట్స్ పెడితే ఖచ్చితంగా అది దక్కుతుంది. అలా కాకుండా చేద్దాంలే, ఇవాళ పనిని వాయిదా వేసి దీంతో కలిపి రేపు చేద్దాంలే, లేదా ఈరోజు ఈ పనికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఇక్కడ సరదాగా తిరిగొద్దాం, ఇక్కడ సినిమాకి వెళ్దాం, లేదంటే కనుక ఇంట్లో రెస్ట్ తీసుకుందామని చెప్పి అలా గనక పనిని వాయిదా వేసుకుంటే మాత్రం అది మాత్రం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా కానీ మీ చేతుల్లోనే ఉంది. అదృష్టం అంటే అదృష్ట కాలం కలిసి వస్తుంది కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు దక్కించుకోవడం అనేది నిజంగా అది మీ మీదనే ఆధారపడి ఉంటుంది. లక్ష్మీదేవి తలుపు కొట్టినప్పుడు తలుపు తీసి ఆహ్వానించాలి తప్ప ఆ తలుపు మనం తీయకుండా పరధ్యానంలో ఉన్నామనుకోండి వెళ్ళిపోతుంది తల్లి లక్ష్మీదేవి. కాబట్టి మీరు స్పృహలో ఉండండి, చాలా సరిపోతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు చాలా చాలా మనస్సు, ఆ యొక్క మంచి మనస్సు గురించి చెప్పాలి అంటే కష్టంలో ఉన్న వారిని చూడలేరు. ఆపదలో ఉన్నారు, మాకు ఈ సహాయం చేయండి అంటే వెంటనే సహాయం చేసేస్తారు. ఇక వాళ్ళు ఎటువంటి వారు మోసం చేస్తున్నారా అని చెప్పి ఇవన్నీ ఆలోచించకుండా సహాయం చేసేస్తుంటారు. కాస్త వీరితో ఎదుటి వారితో క్లోజ్గా మాట్లాడితే వెంటనే అవతల వారికి కనెక్ట్ అయిపోతుంటారు. పైకి గంభీరంగా కనిపిస్తారు, మాట తీరు కొంచెం గంభీరంగా ఉంటుంది. మాటల్లో అంటే ఆ భయం లేనట్టుగా అనిపిస్తుంది, కానీ మనస్సు మాత్రం వీరికి కొంచెం పిరికిగానే ఉంటుందన్నమాట. అంటే పై పైకి ఎంతలా ఉన్నా కూడా మనసులో కరెక్ట్ చేస్తున్నానా లేదా, లేదా ఇది నేను చేయడం కరెక్టా అని చెప్పి వాళ్ళకి వాళ్ళే అనిపిస్తుంది అనమాట. చేయాలా వద్దా అని చెప్పి ఒక రకమైన ఇన్నర్ ఫీలింగ్ అంటారు కదా, ఆ ఇన్నర్ ఫీల్తో కాస్త టెన్షన్ పడతారు. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు చేసే పని ఏదైనా కానీ అది ఎదుటి వారికి చేసే సహాయమైనా కానీ, దానమైనా కానీ, ధర్మమైనా కానీ మీ కుటుంబ సభ్యులతో చర్చించుకోవచ్చు. సమస్య ప్రాబ్లం ఏమీ లేదు. ఏదైనా కానీ మీ కుటుంబం, మీ యొక్క భార్య బిడ్డలు లేదా మీ భర్త పిల్లలు లేదా మీ అమ్మ నాన్న ఇలా వీరితో చర్చించుకోవచ్చు. మీకంటూ ఒక మంచి బంధాలు ఉంటాయి కదా, వీరు నన్ను ప్రేమగా చూసుకుంటారు, వీరికి నేను ఎదిగితే సంతోషం, వీరు కష్టాల్లో ఉంటే బాధపడిపోతారు అని చెప్పి కొన్ని బంధాలు ఉంటాయి కదా, ఆ బంధాలు అనేటివి ఖచ్చితంగా మిమ్మల్ని ఆ యొక్క మంచి స్థానంలో ఉండేటట్టుగా ఆ బంధాలు కోరుకుంటాయి. కాబట్టి సమస్య వచ్చినా లేదంటే కనుక విజయం అందిన ప్రతిదీ కూడా వారితో పంచుకోవడం, ఇచ్చే సలహాను కూడా మీకు చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా స్నేహాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. స్నేహం అనే పేరుతోటి కుటుంబాల మీద అంటే కళ్ళు వేసి ఇలా కుటుంబం బాగుంటుంది, నలుగురిలో వీరు విలువగా బతుకుతున్నారు, వీరికి ఒక గౌరవం ఉంటుంది, వీరిని ఎలాగైనా కానీ పతనం చెయ్యాలి అని చెప్పి ఏ కారణం లేకుండానే జనాలు ఏం చేస్తున్నారంటే పోయేటి రోజులలో మగవారికైతే మాత్రం మద్యాన్ని అలవాటు చేయడం, వారికి ఇంట్లో కూడదురా చేయకూడదు, ఇలా మా పెళ్ళ మాట వినకూడదు, భర్త మాట వినకూడదు అని చెప్పి ఆడవాళ్ళకి కన్విన్స్ చేయడము, మగవాళ్ళను కన్విన్స్ చేయడము, ఒకరి మధ్య ఒకరికి చిచ్చు పెట్టే ప్రయత్నం చేయడం అలా చేస్తున్నారు. ఇప్పుడు జనాలు అలా తయారయ్యారు. కాబట్టి ఎవరి మాట వినొద్దు. మీ మనసు ఏ చెప్తుంది, దైవం మీకు లోపల నుంచి చెప్తుంటుంది కదా, దైవం ఎక్కడ ఉండదు, మనలోనే ఉంటుంది.
ఆ దైవమే చెప్తుంది కరెక్ట్ కాదు, ఆ తప్పు పని, దాన్ని చేయొద్దు అని చెప్పి చెప్తుంది, ఇండికేట్ చేస్తుంది అనమాట. అలా ఇండికేట్ చేసినప్పుడు దాని నుంచి మనం దూరం అయితే ఖచ్చితంగా మనం చాలా సేఫ్గా బయటపడిపోతాం. అలా కాకుండా వారి యొక్క ట్రాప్లో పడ్డాము అంటే ఇక ట్రాప్లో పడటం వరకే మన వంతు, అందులో అడుగు పెట్టేదాకానే నీ పని. అడుగు పెట్టిన తర్వాత ఇక లాగేసుకుంటారు వాళ్ళు. ఇక మనకు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏదీ ఉండదు, సర్వం కోల్పోయిన తర్వాత నేను బయటకు నెట్టేస్తారనమాట. అటువంటి జనాభా ఉన్నారు. కాబట్టి జనంతో జాగ్రత్త, మీరు జనంతో జాగ్రత్త. ఎటువంటి అధికంగా స్నేహం పెట్టుకోవద్దు, ఎవరిని కూడా అతిగా నమ్మొద్దు, ఎవరితో కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు అనేటివి చెప్పుకోవద్దు. ఎవరితోనైనా కానీ ఏంటి అంటే ఏంటి, బాగున్నావా అంటే బాగున్నావు, ఏం చేస్తున్నావు అంటే ఏం చేస్తున్నావు, ఇలా పై పై మాటలే ఉండాలి తప్ప వారి గురించి మీరు తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నించొద్దు, మీ గురించి వారికి తెలియపరచాలని చెప్పి ప్రయత్నించొద్దు. కాబట్టి లైఫ్ అనేది చాలా చిన్నది. మనం ఎంత సంతోషంగా ఉండగలుగుతామా, మన గురించి మనం ఎంత శ్రద్ధ తీసుకుంటామా, మన గురించి మనం ఎంత పట్టించుకుంటామా, మన ఆరోగ్యం బాగుండడానికి ఏమి వండుకొని తింటామా, ఇలా వీటి గురించి ఆలోచించుకుంటూ మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకుంటూ మిమ్మల్ని మీరు గౌరవించుకుంటూ మనసుని ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. టెన్షన్స్ అనేటివి రానివ్వద్దు మైండ్లోకి. ఈ యొక్క టెన్షన్స్ వల్ల లేనిపోని అనార్థ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్న సమస్య ఇది. ఈ రాశి వారిలో చాలామంది కూడా ఉంది ఈ ప్రాబ్లం అనేది. కాబట్టి టెన్షన్ వద్దు. ఫస్ట్ ఏది ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. భగవంతుడు మనకు ఒక రాత రాసేస్తాడు పుట్టినప్పుడే. కాబట్టి ఆ రాతను మార్చడం అనేది శివయ్య చేతిలో ఉంది. మనం మంచి దారిలో వెళ్తాము, మనం ఏ చెడు కర్మలు చేయకుండా వెళ్తాము. ఆయనకు తెలుసు మనల్ని ఎక్కడి నుంచో నిలబెట్టాలి, మనకి ఏది చేస్తే సంతోషపడతామని చెప్పి ఆయనకు తెలుసు. కాబట్టి బరువు, బాధ్యత, భారం అన్నీ కూడా ఆయన మీద నెట్టేసి మనం నిత్యం పూజ చేసుకుంటూ ఉండడం, మన పని మనం చూసుకుంటూ ఉండడం, ఎదుటి వారి విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండడం, నరదిష్టి లేకుండా చేసుకుంటూ ఉండడం, అవసరమైతే ఏదైనా ఒక సహాయం చేయగలిగితే ఎదుటి వారికి నీకు తోచినంత దానం చేయడము, ఇటువంటివన్నీ చేసుకుంటూ వెళ్ళండి. గోమాత సేవ మర్చిపోకండి. గోమాత సేవ చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడికైనా ముఖ్యంగా కార్యం మీద వెళ్ళేటప్పుడు కానీ గోమాతను తాకి వెళ్ళండి. గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని తినిపించి వెళ్ళండి. మీరు అనుకున్న పనులు సక్సెస్ అవుతాయి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే గనక నరదిష్టి అండి. మనకు నరదిష్టి అనేది అస్సలు ఉండకూడదు అనమాట. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి ప్రతిసారి చెప్తాను కదా. ఈ నరదిష్టి నుంచి తొలగించుకోవడానికి అనేక రకాలైన ప్రయత్నాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు తెలుసు. కనీసం అన్నీ చేయకపోయినా కానీ రాత్రిపూట పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పు కాస్త నల్ల ఆవాలతో దిష్టి తీసేసుకోండి. ప్రతిరోజు కూడా బయటకి ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు నుదుట సింధూరం కానీ అమ్మవారి పాదాల కుంకుమను కానీ పెట్టుకొని వెళ్ళండి. అంతేకాకుండా మగవాళ్ళు పొలమేర దాటి వెళ్ళేటప్పుడు పచ్చ నిమ్మకాయ జేబులో వేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అదే నిమ్మకాయతోటి తలపై భాగంలో ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి దూరంగా విసిరేసి కాళ్ళు చేతి కడుక్కొని లోపలికి రండి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకున్న నిమ్మకాయ అయితే మాత్రం అది జేబులో పెట్టుకొని మీరు ప్రయాణం నుంచి వెళ్ళొచ్చేంత వరకు నిమ్మకాయ మీ దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క నరదిష్టి అనేది ఏ రూపంలోనైనా ప్రభావితం అనేది చేయవచ్చు, మనిషిని నాశనం చేయడానికి కూడా ట్రై చేయవచ్చు. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ యొక్క భగవంతుడి అనుగ్రహం అనేది మనతో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి చిన్న ప్రయత్నాలు చేయండి, ఎటువంటి ఆలోచనలు వద్దు. ఈ 3 రోజులు అద్భుతంగా ఉంటుంది. మీరు ఏ పనులు చేసుకున్నా కూడా కలిసి వస్తుంది. కొత్త పనులు స్టార్ట్ చేయాలనుకుంటే కనుక కొత్త పనులు హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి. వృత్తి ఎందుగాను, బిజినెస్ ఎందుగాను, ఉద్యోగాలు చేసేవారు కూడా బాగుంటుంది. కుటుంబ పరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తాయి, గొడవలు జరుగుతాయి. కాకపోతే కొంచెం సర్దుకుపోండి, ఓర్పు అనేది అవసరం కాబట్టి ఓర్పు పట్టండి. ఓర్పు పట్టి ఒకళ్ళు అరిచినప్పుడు ఒకళ్ళు సైలెంట్ అయిపోతే గొడవ అక్కడ ఆగిపోతుందనమాట. అలా కాకుండా దాన్ని పొగిడించుకుంటూ వెళ్ళదు, దానివల్ల విలువలు తగ్గుతాయి నలుగురిలో. అంతేకాకుండా మనశ్శాంతి ఉండదు. గొడవ పడిన రోజు చూడండి మనశ్శాంతి ఉండదు, గొడవ లేని రోజు చూడండి మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కాబట్టి గొడవ లేకుండా చేసుకోండి. కుటుంబంలో కూడా ఆరోగ్యాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చక్కగా మనిషికి అన్నిటికంటే ముఖ్యమైనది నిద్ర అనమాట. హ్యాపీగా నిద్రపోండి. నిద్రపోవాలని చెప్పి మనసు అంతా కూడా ఒక తెల్లటి కాగితం లాగా ఉండాలి. కాబట్టి హ్యాపీగా నిద్రపోయే ప్రయత్నం చేయండి. అన్నీ ఆటోమేటిక్గా మీకున్న హెల్త్ ఇష్యూస్ అన్నిటి కూడా తగ్గిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. శివుడికి కుదిరితే ఎప్పుడైనా కానీ మీ చేతులతో పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేసి మీరు అనుకున్న సంకల్పాన్ని చెప్పుకుంటే భోలాశంకరుడు అభిషేక ప్రియుడండి. ఖచ్చితంగా మీ సంకల్పం అనేది నెరవేరుస్తారనమాట. ఈ చిన్న చిన్న పనులు చేసుకోండి, హ్యాపీగా లైఫ్ అనేది ముందుకెళ్తుంది. ఎటువంటి టెన్షన్స్ వద్దు, ఎటువంటి ఒత్తిడి వద్దు, ఆనందంగా ఉండండి. కాబట్టి మరి ఈ రాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. సర్వేజన సుఖిన భవంతు. ఆ శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివుడు ఎప్పుడు మీ వెంటే ఉండి మీ కష్టాల సమస్యలన్నీ తీర్చేసి అన్నిట్లలో ముందుకు నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మీ పైన ఉండాలి. ఈ కార్తీక మాసంలో మీరు మీకు ఏది కోరుకున్నా సరే ఆ శివుడు మీ కోరికలు నెరవేర్చాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా మీ సమస్యలన్నీ ఆ భగవంతుడికి చెప్పుకొని మీ కోరికలను నెరవేర్చుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.